జీవన్ రేఖ హాస్పిటల్. ఇది ఒక అంబులెన్స్, బ్యాక్ ఒక అంబులెన్స్. మాకు ఎప్పుడైనా ఏమన్నా అయినా ఎమర్జెన్సీ అయినా ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తాయి. ఈ హాస్పిటల్ ఎండింగ్. నేను కొంచెం లేట్ చేశానని ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. పోనీలేండి, నేను వాక్ చేసుకుంటూ నెమ్మదిగా వస్తానని చెప్పి వస్తున్నాను. అదిగో ఇదంతా గార్డెన్, హాస్పిటల్ ముందు ఉండే గార్డెన్ అనమాట ఇదంతా. ఎప్పుడూ నిత్యం పనిచేస్తూనే ఉంటారు. మన ఫ్రంట్ కనిపిస్తుంది కదా, అది స్కూల్. వెళ్తా ఉన్నాను. ఇప్పుడు నేను మీకు ఏం చూపిస్తానంటే, క్వార్టర్స్లో ఏవైనా పోతాయి కదా, లైట్స్ కానీ, ఏంటి ఫ్యాన్ కానీ ఏవైనా పోయినా, కిటికీలు అవ్వచ్చు, ఫ్లోర్ అవ్వచ్చు, ఏదైనా పోయినా అది ఒక కంప్లైంట్ ఇస్తాం. అది సివిల్ కంప్లైంట్ కానీ, అది ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రికల్ కంప్లైంట్ కానీ ఇస్తాం అనమాట. ఆ కంప్లైంట్ ఇచ్చే ఆఫీసు నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఆఫీస్ ఒకటి, ఇంకా దాని బ్యాక్ సైడ్ నర్సరీ కూడా ఉంటుంది. ఆ నర్సరీ కూడా చూపిస్తాను. ఇక్కడ ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ ఇస్తాం. ఓకే, ఇదిగోండి టౌన్షిప్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనమాట ఇది. చూడండి, అడ్మినిస్ట్రేషన్ దగ్గరికి వెళ్తున్నాం. లైటింగ్ లేదా?